Young tiger ఎన్టీఆర్, Bollywood Greek god Hrithik Roshan ఇద్దరు కలిసి చేయబోతున్న మూవీ వార్ 2. వార్ సినిమాకు సీక్వెల్ గా ప్లాన్ చేసిన ఈ మూవీలో ఒకరు హీరో అయితే మరొకరు విలన్ అంటున్నారు. అంతవరకు ఓకే, కానీ ఈ ఇద్దరు కూడా ట్రిపుల్ ఆర్ రేంజ్ లో నాటు నాటు స్టెప్పులకు రెడీ అవుతున్నారు. అందుకు తెర వెనుక భారీ తతంగమే జరుగుతోంది.
నాటు నాటు పాట ఇండియానే కాదు, వెస్ట్రన్ వరల్డ్ ని కూడా షేక్ చేసింది. అంతగా పాపులర్ అయింది. ఆస్కార్ అవార్డునే సొంతం చేసుకుంది. అలాంటి నాటు నాటు పాట రిపీట్ అయితే ఎలా ఉంటుంది? అదే జరిగేలా ఉంది. దేవర మూవీ తర్వాత మ్యాన్ ఆఫ్ మాసెస్ చేయబోతున్న మూవీ వార్ 2. ఇందులోనే తారక్ విలన్ అయితే హీరోగా హృతిక్ కనిపించబోతున్నాడు. ఫైటర్ తో అటాక్ చేసిన తనతోనే తారక్ కలిసి చిందేయబోతున్నాడు. వార్ సీక్వెల్ వార్ 2లో తారక్, హృతిక్ ఇద్దరు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. అయితే వార్ 1లో టైగర్, హృతిక్ కలిసి డాన్స్ చేసిన పాట లాంటి పాటని వార్ 2లో ప్లాన్ చేస్తున్నారట. దాని మీద స్పెషల్ ఫోకస్ చేస్తున్నారని తెలుస్తోంది. టైగర్ ష్రాఫ్ హీరోగా, హృతిక్ విలన్ గా వార్ మూవీ వచ్చింది. చివర్లో హృతిక్ పాత్ర వెనుకున్న నేపథ్యంతో లెక్కే మారింది. అచ్చంగా అలానే వార్ 2లో హృతిక్ ప్లేస్ లో తారక్, టైగర్ ప్లేస్ లో హృతిక్ కనిపించబోతున్నారట. అసలే హృతిక్ రోషన్ స్టైలిష్ డాన్సర్, తారక్ ఊరమాస్ డాన్సర్. అలాంటి ఇద్దరు సూపర్ డాన్సర్స్ ఒకే సినిమాలో ఉంటే ఇక నాటు నాటు రేంజ్ లో ఓ పాట ఉండి తీరాల్సిందే. అలాంటి సాంగ్ ని ప్లాన్ చేస్తుంది వార్ 2 టీమ్.